జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా సీతారామచంద్ర మ్యూజిక్ ఛానల్ చూస్తూ ప్రోత్సహిస్తున్న వారందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు అండి. ముందు శిక్షణా కార్యక్రమంలో త్యాగరాజ స్వామి వారి దివ్యనామ సంకీర్తనతో శిక్షణ ప్రారంభించాను. Sri Rama Jaya Rama Srungara Rama అనే సంకీర్తన. రాగం మధ్యమావతి రాగం, తాళం ఆది తాళం. ముందు శిక్షణా తరగతిలో మీకు నేను త్యాగరాజ స్వామి వారి దివ్యనామ సంకీర్తన ప్రారంభించాను కదా, గుర్తుందా? ఒకసారి షడ్జమం అనండి అందరూ, జాగ్రత్తగా వినండి. వినండి ముందు శృతి కొంచెం. షడ్జమం అనండి అందరూ. బాగుంది. మళ్ళీ అది మీకు పల్లవి అనుపల్లవి ఒక రెండు చరణాల వరకు చెప్పాను, అవునా? ఇప్పుడు అంతవరకు తాళం వేసి పాడండి అందరూ కూడా. ధృతాలు వేసుకుని ప్రారంభించండి.
Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama. నాలోని జాలి నీకేల తోచదురా మనసిచ్చి నాతోను మాటాడేదెపుడురా. నాలోని జాలి నీకేల తోచదురా మనసిచ్చి నాతోను మాటాడేదెపుడురా. Sri Rama Jaya Rama Srungara Rama. తాళ ఈ వేళ ఇక జాలమా రామ బలిమిని వలచితి చలమావో రామ. తాళ ఈ వేళ ఇక జాలమా రామ బలిమిని వలచితి చలమావో రామ. Sri Rama Jaya Rama Srungara Rama. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా జపమేమో తపమేమో అపరాధమేమో. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే, బాగుందమ్మా, బాగున్నారు. ఇప్పుడు మిగిలిన మిగిలిన రెండు చరణాలు ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు నేను చెప్తానా, జాగ్రత్తగా వినండి. ఈ అంద మీ చంద మెందైన గలదా
ఈ అందమీ చందమెందైన గలదా
మెందైన గలదా కూర్చు వెతలార్చు కడతేర్చవే రామ.
కూర్చు వెతలార్చు కడతేర్చవే రామ.
అది ఆ ఉచ్చారణకు బాగుండాలి. ఈ అంద మీ చంద మెందైనా గలదా కూర్చు వెతలాచు కడతేర్చవే రామ.
ఈ అందమీ చందమెందైన గలదా కూర్చు వెతలార్చు కడతేర్చవే రామ.
అది మీరు సాహిత్యాన్ని ఎంత చక్కగా దాన్ని ఉచ్చారణ స్పష్టంగా అనగలిగితే అంత అందంగా వినబడుతుంటుంది. ఈ అంద మీ చంద మెందైనా గలదా కూర్చు వెతలాచు కడతేర్చవే రామ.
ఈ అందమీ చందమెందైన గలదా కూర్చు వెతలార్చు కడతేర్చవే రామ.
అది మొత్తం అనండి ఇప్పుడు ఆ చరణం అంతాను. తాళంతో ప్రయత్నం చేయండి, చూద్దాం. ధృతం వేసుకొని ప్రారంభించండి.
ఈ అందమీ చందమెందైన గలదా కూర్చు వెతలార్చు కడతేర్చవే రామ. ఈ అందమీ చంద మెందైన గలదా కూర్చు వెతలార్చు కడతేర్చవే రామ. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే, బాగుందా? లాస్ట్ చరణం. మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ
మిక్కిలి మ్రొక్కి చేజిక్కిది రామ.
రాజిల్లు శ్రీ త్యాగరాజాది వినుత
రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత.
అది మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినూత.
మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత.
చూసారా ఆ పదాలు? ఆ పదాలని మనం ఎంత చక్కగా అందంగా అనగలిగితే అంత బాగా వినబడుతుంటాయి. మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినూత.
మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత.
మళ్ళీ
మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత.
అది బాగుందండి. ఇప్పుడు ఆ చివరి చరణం పాడండి, తాళం వేసి ప్రయత్నం చేయండి.
మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత.
బాగుంది.
మిక్కిలి మ్రొక్కి చేజిక్కితి రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే. చివరి పాడేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రారంభంలో ఎన్నిసార్లు పాడాం? రెండుసార్లు పూర్తిగా పల్లవంతా అని నిలబెట్టాం. చివరిలో కూడా అలాగే నిలబెట్టండి. చివరి చరణం పాడిన తర్వాత పల్లవం పూర్తిగా పాడి శృంగార రామ అనే దగ్గర నిలబెట్టండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మొత్తం కీర్తన అంతా మొదటి నుంచి ఏంటి తాళం వేసి మొత్తం పాడండి, మొదటి నుంచి లాస్ట్ వరకు. జాగ్రత్తగా చూసుకోండి సాహిత్యాలు.
ధృతాలు వేసి ప్రారంభిద్దామా?
Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama. నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. నాలోని జాలి నీకేల తోచదురా, మనసిచ్చి నాతోను మాటాడేదెప్పుడురా. Sri Rama Jaya Rama Srungara Rama.
బాగుందమ్మా,
తాళ ఈ వేళ ఇక జాలమా రామ, బలిమిని వలచితి చలమావో రామ. తాళ ఈ వేళ ఇక జాలమా రామ, బలిమిని వలచితి చలమావో రామ. Sri Rama Jaya Rama Srungara Rama. ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా, జపమేమో తపమేమో అపరాధమేమో.
బాగుంది.
ఈ సౌఖ్య ఈ భాగ్యమెందైనా గలదా, జపమేమో తపమేమో అపరాధమేమో. Sri Rama Jaya Rama Srungara
అంతే. తర్వాత
ఈ అంద మీ చంద మెందైన గలదా కూర్చు వెతలాచు కడతేర్చవే రామ.
అంతే.
ఈ అంద మీ చంద మెందైన గలదా కూర్చు వెతలాచు కడతేర్చవే రామ. Sri Rama Jaya Rama Srungara Rama. మిక్కిలి మ్రొక్కి చేజిక్కిది రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత. మిక్కిలి మ్రొక్కి చేజిక్కిది రామ రాజిల్లు శ్రీ త్యాగ రాజాది వినుత. Sri Rama Jaya Rama Srungara Rama. గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama. గారవమున బ్రోవు కరుణా సముద్ర. Sri Rama Jaya Rama Srungara Rama.
అంతే. బాగుందమ్మా, బాగుంది. మంచి కీర్తన. త్యాగరాజస్వామి వారు రచించిన దివ్యనామ సంకీర్తనలో ఇది చాలా ప్రాముఖ్యతను సంపాదించింది. మధ్యమావతి రాగం, ఆదితాళం. దీన్ని జాగ్రత్తగా మీరు సాధన చేయండి ఇంటి దగ్గర. ఏంటి, శృతి పెట్టుకోండి, సాహిత్యాన్ని అర్థం చేసుకుంటూ ఉండండి. అందులో ఆయన చెప్పింది ఏంటనేది ఆ భావనను పట్టుకొని దాన్ని అర్థం చేసుకుని పాడడం వల్ల మనకేంటంటే మనం పాడుతున్నప్పుడు ఆ రకమైన భావన కలుగుతుంది. ఆయన ఏం ఏమి అనుకుని ఆయన రచన చేశాడు అనేది ఆ రచనకి మనం న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అర్థమైందా? అందుకేంటంటే పాడేటప్పుడు జాగ్రత్తగా పల్లవులు ఏమన్నాడు, అనుపల్లవులో ఆయన ఏమన్నాడు, ఆ భావన ఏంటి అనేది మనం తెలుసుకుంటూ సంకీర్తన చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. అది రెండో శృతి. శృతి జాగ్రత్తగా వినండి. ముందు శృతి జాగ్రత్తగా వింటూ దాని అది ఎక్కడ ప్రారంభమవుతుందో ఆ స్థాయి ముందు అవగాహన చేసుకొని అప్పుడు ప్రారంభించండి. ప్రారంభించి మొత్తం తాళంతో కూడా మొత్తం అంతా సాధన చేయండి. మధ్యలో మళ్ళీ ఎప్పుడైనా శిక్షణా తరగతి అయినప్పుడు మళ్ళీ మీ అందరి చేత అది కూడా ఈ కీర్తన మళ్ళీ నేను పాడిస్తాను. అంతే, అర్థమైందా? అందుకే ఇంటికి వెళ్ళి శుభ్రంగా సాధన చేసి ఉండండి. మనం పాడాల్సి వచ్చినప్పుడు ఎక్కడైనా పాడచ్చు. అంతవరకు జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మా సీతారామచంద్ర మ్యూజిక్ ఛానల్ని చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ఈ ఛానల్ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ప్రముఖ వాగ్గేయకార కీర్తనలను శిక్షణ రూపంలో మీ ముందుకు తెచ్చాను. తాళపాక అన్నమాచార్యులు, భద్రాచల రామదాసు గారు, పురంధరదాసు గారు, అలాగే వాసుదాసు గారు, త్యాగరాజస్వామి వారు, ఇటువంటి ప్రముఖ వాగ్గేయకారులందరిలో కీర్తనలు నేను శిక్షణ రూపంలో మీ ముందుకు తెచ్చాను. దాన్ని ప్రచారం చేసి మా ఛానల్కి ఎంతో మీరు ప్రోత్సాహి ప్రోత్సాహ బలం కలిగిస్తున్నారు. అందుకు చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. మీ ప్రోత్సాహ బలం ఇలాగే మా ఛానల్కి ఎల్లప్పుడూ ఉంటూ మా ఛానల్ని మీరందరూ కూడా ఇలాగే ప్రోత్సహించాలని, అలాగే మీకు తెలిసిన సంగీత ప్రియులు, మీ బంధువులు, మిత్రులు అందరికీ కూడా మా ఛానల్ని మేము చేస్తున్న ఈ శిక్షణ తరగతిలోని ప్రముఖ వాగ్గేయకారుల యొక్క సంకీర్తనల్ని వారందరికీ కూడా మీరు మా ఛానల్ ద్వారా అందించి మా ఛానల్ అభివృద్ధికి మీరందరూ కూడా దోహదపడతారని మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. మీ ఛానల్ మా ఛానల్ యొక్క ఈ అభివృద్ధికి మీ అందరూ సహకరిస్తున్నందుకు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.